రైతులు ప్రతి సీజన్లో ప్రతి పంటకు రసాయనిక ఎరువులైన నత్రజని, భాస్వరం, పొటాషు పంటలపై వేస్తూ ఉంటారు. అయితే పంటపై వేసే ఈ యొక్క రసాయనిక ఎరువులు దాదాపు ముప్పై నుంచి నలభై శాతం వరకే పంటలకు వినియోగపడుతుంది. మిగిలిందంతా కూడా ఇది గాలిలో కలిసిపోవడము లేకపోతే భూమిలో ఫిక్స్ అయిపోవడం జరుగుతుంది. ఈ భూమిలో ఫిక్స్ అయిన ఈ యొక్క ఎరువులు మరలా మనం పంట వేస్తే కొంతవరకు ఉపయోగపడతాయి, కానీ పూర్తి స్థాయిలో ఇవి మొక్కలకు అందుబాటులోకి రావు. ఈ విధముగా అనేక సంవత్సరాల నుంచి మనం వేసే ఎరువులు భూమిలో ఈ యొక్క ఫిక్స్ అయిపోయి నిల్వలు ఉంటాయి. అందువలన మనం మరలా మరలా ఎరువులు వేస్తూ ఉంటాం. భూమిలో నిల్వ ఉన్న ఎరువులు తెలియాలంటే భూసార పరీక్ష అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మనకు తెలుస్తుంది. ఉదాహరణకు మనము పూనమల్లి నర్సయ్య అనే ఇందుకూరుపేట రైతు అతని యొక్క మట్టి పరీక్షలు పరిశీలించినప్పుడు ఆ యొక్క పొలంలో అధికంగా భాస్వరం ఉన్నదని తెలుస్తున్నది. ఆ పొలంలో పది నుంచి ఇరవై ఐదు కేజీలు ఒక హెక్టార్కు ఉంటే సరిపోతుంది. అయితే నూట ఇరవై మూడు కేజీలు ఒక హెక్టార్కు ఉంది, అంటే అదనంగా ఒక వంద కిలోలు భాస్వరం ఉంది. ఈ విధముగా భూమిలో ఫిక్స్ అయిన భాస్వరము మొక్కలకు అందుబాటులోకి రావాలంటే ఫాస్ఫోబ్యాక్టీరియా అనే సొల్యూషన్ వాడాలి. దీని గురించి ఏ విధంగా మరి వాడాలి తదితర విషయాల గురించి కేవీకే శాస్త్రవేత్తలు శివజ్యోతి గారు, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు వివరిస్తున్నారు.
నా పేరు లలితా శివజ్యోతి, నేను సమన్వయకర్త, కృషి విజ్ఞాన కేంద్రం, నెల్లూరు. మనం ప్రస్తుతం జీవన ఎరువులను ఎక్కువగా ప్రోత్సహిస్తున్నాం. ఎందుకంటే మనకు లభ్యం కాని ఏదైతే పోషకాలు మన భూమిలో ఉన్నాయో ఈ జీవన ఎరువుల ద్వారా వాటిని లభ్యమయ్యే స్థితికి తీసుకుని రాగలుగుతున్నాం. దానిలో ముఖ్యంగా మనం భాస్వరపు ఎరువులు ఎక్కువగా ఉన్నాయి మన జిల్లాలో. దీనికోసంగా ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా మనం ఇచ్చినాము. దీన్ని మనకు వాడుకో వల్ల మనకు వాడే రసాయనిక ఎరువులను కూడా మనం ఒక ఇరవై ఐదు శాతం వరకు తగ్గించి వాడుకొని వచ్చును, అంటే భాస్వరం అయ్యే ఖర్చుని. తర్వాత ఇది ముఖ్యంగా మనకు ఏదైతే లభ్యము కాని భాస్వరం భూమిలో ఉంటుందో దీన్ని లభ్యమయ్యేటట్లుగా ఈ జీవన ఎరువు తయారు చేస్తుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మన జీవన ఎరువుల్ని వాళ్ళ పొలాలలో చల్లుకుంటే వాళ్ళ వాళ్ళ భూమిలో ఏమైతే పోషకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ కాల ఆ పంటకు అందుతాయని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
కృషి విజ్ఞాన కేంద్రం నెల్లూరు వారి సౌజన్యంతో పదహైదు మంది రైతులకు ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఇవ్వడం జరిగింది. దీన్ని ఒక అర లీటరు యాభై నుంచి వంద కేజీల పశువుల ఎరువులో కలుపుకొని నారు వేసిన తర్వాత నాట్లు వేసుకున్న తర్వాత పది పది రోజుల లోపల మనము పొలంలో వేసుకోవాలా. దీనివల్ల ఏమవుతుందంటే మొక్కలు తీసుకోలేని రూపంలో ఉన్న భాస్వరము మొక్కలు తీసుకునే విధంగా మారిపోయి మొక్కలు బాగా తీసుకుంటాయి. దీన్ని ఒకవేళ మీ దగ్గర పశువుల ఎరువు లేకుంటే ఒక యాభై నుంచి వంద కేజీల మట్టిలో కానీ ఇసుకలో కానీ కలుపుకొని ప్రధాన పొలంలో మనము పది రోజుల లోపల నాట్లు వేసిన పది రోజుల లోపల మనం చల్లుకోవచ్చు. ఇది అర లీటర్ ఒక ఎకరాకు సరిపోతుంది. దీని ధర అర లీటర్ నూట యాభై రూపాయలు. ఇది మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతి లేదా కృషి విజ్ఞాన కేంద్రం నెల్లూరులో అందుబాటులో ఉంది.